గుండెపోటు వచ్చే ముందే అప్రమత్తం చేసే ఆపిల్ స్మార్ట్ వాచ్ చాలా మంది ప్రాణాలను కాపాడిన ఘటనలు చూశాం. అయితే తాజాగా సముద్రంలో నీటి అడుగు భాగానికి వెళ్లిన ఓ టెకీ ప్రాణాలను సైతం ఆపిల్ వాచ్ కాపాడింది. ఈ విషయాన్ని అతను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఆ పోస్ట్ వైరల్గా మారింది. ముంబైకి చెందిన 26 ఏళ్ల క్షితిజ్ జోడాపే అనే డెవలపర్ పుదుచ్చేరిలో తన కోచ్తో కలిసి సముద్రంలో స్కూబా డైవింగ్కి వెళ్లాడు. 36 మీటర్లు నీటి అడుగు భాగానికి వెళ్లిన తర్వాత అతని వెయిట్ బెల్ట్ విడిపోయింది. వెయిట్ బెల్ట్ విడిపోవడంతో క్షితిజ్ ఒక్కసారిగా నీటిలో వేగంగా పైకి దూసుకొచ్చాడు. ఊపిరితిత్తులు వ్యాకోచించి ఊపిరి అందక ఏం చేయాలో అర్థం కాక కిందకు వెళ్లే ప్రయత్నం చేసినా వెళ్లలేకపోయాడు. ఆక్సిజన్ లెవెల్స్ తగ్గడంతో వెంటనే అతడి స్మార్ట్ వాచ్ సైరన్ మోగించింది. అతనికి కొద్ది దూరంలో ఉన్న కోచ్కు అది వినిపించగా వెంటనే వెళ్లి క్షితిజ్ను కాపాడాడు. ఆపిల్ వాచ్ ఇంత ఖచ్చితంగా పనిచేస్తుందని ఊహించలేదన్నాడు క్షితిజ్. వాచ్ పెట్టుకోవడం వల్లే ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డానని చెప్పాడు. సముద్రంలో జరిగిన ప్రమాదం నుంచి తనను ఆపిల్ వాచ్ అల్ట్రా కాపాడినట్లు క్షితిజ్ యాపిల్ CEO Tim cook తెలిపాడు. స్మార్ట్ వాచ్ వల్ల తను ఈ రోజు ప్రాణంతో ఉన్నానని, వాచ్ కనిపెట్టినందుకు ఎంతో రుణపడి ఉంటానని మెయిల్లో తెలిపాడు. క్షితిజ్ మెయిల్కు టిమ్ కుక్ స్పందించారు. వాచ్ సైరన్ మోగడం విని కోచ్ సహాయంతో ప్రమాదం నుంచి సురక్షితంగా బయటపడిన ఘటన విని సంతోషంగా ఫీల్ అయ్యానన్నారు. ఈ కథ తమతో షేర్ చేసినందుకు ధన్యవాదాలంటూ క్షితిజ్కు రిప్లై ఇచ్చారు. 2022లో ఆపిల్ వాచ్ అల్ట్రాను కంపెనీ లాంచ్ చేసింది. ఎమర్జెన్సీ సమయంలో అధిక వాల్యూమ్తో మోగే సైరన్ 180 మీటర్ల వరకు వినిపిస్తుంది. దాన్ని డిజేబుల్ చేసే వరకు లేదా బ్యాటరీ అయిపోయే వరకు సైరన్ మోగుతూనే ఉంటుంది.